నాట్య కిరీటి, నాట్య శిరోమణి, నాట్యాచార్యుడైన మా శ్రీ మాచిరాజు రాజేష్ కూచిపూడిలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంఏ చేసినటువంటి వ్యక్తి మా హిందూ కళాశాల, మన హిందూ కళాశాల పూర్వ విద్యార్థి అని మేము సగర్వంగా చెప్పుకునే అవకాశం ఉన్నది. వేటూరి సుందరరామమూర్తి గారు చెప్పినట్టుగా భరతమైన నాట్యం బ్రతుకునిచ్చే నృత్యం అన్నట్టుగా నిరంతరం ఈ నాట్యశాస్త్రమందు, నాట్యమందు తన జీవితాన్ని అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి, దానికోసమే అంకితమైనటువంటి రాజేష్కి మా అభినందనలు తెలియజేస్తున్నాం. చాలా చిన్న వయసులోనే అనేకమైనటువంటి బిరుదులు కానీ, సత్కారాలు కానీ, కార్యక్రమాలు కానీ నిర్వహిస్తున్నాడు. ఈ మధ్యకాలంలో అమెరికాలోని న్యూజెర్సీలో ఉన్నటువంటి తెలుగు ఫైన్ ఆర్ట్స్ అకాడమీ వారు ప్రత్యేకించి రాజేష్ని ఆహ్వానించి అక్కడ అతని చేత ప్రదర్శనలు ఇప్పించి అతని చేత వర్క్షాప్స్ నిర్వహించడం అనేటువంటిది జరిగింది. దానికి మేమందరం కూడా అతనికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఇవాళ తను ఇక్కడ ముగించుకున్నటువంటి ఈ ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేసేటువంటి సమ్మర్ క్యాంపు ఒక ముగింపు కార్యక్రమం ఇవాళ. వాస్తవానికి నేను కూడా అక్కడ ఉండవలసిన వాడిని, కొన్ని కారణాల వల్ల హైదరాబాదు వెళ్ళిపోవటం జరిగింది. సో ఈ సందర్భంగా అతనికి నా అభినందనలు తెలియజేస్తూ అతను చేస్తున్నటువంటి అనేకమైన కార్యక్రమాలు, చాలామంది నాట్యం నేర్చుకొని తమకు ప్రదర్శనలు ఇవ్వటమే కాకుండా, ఇతను విద్యార్థుల నేర్ నేర్పే కాకుండా ఇంటర్నెట్ ద్వారా వాటి ద్వారా నాట్యశాస్త్రం మీద అనేకమైన క్లాసెస్, వర్క్షాప్స్ నిర్వహిస్తున్నాడు. అది చాలా ప్రత్యేకమైనటువంటి విషయం. కళాశాల లలిత కళా సమితికి పూర్వ విద్యార్థి అయినటువంటి అతను లలిత కళా సమితి కూడా ఎంతో మా కళాశాలకి, మా విద్యార్థులకు కూడా శిక్షణ ఇస్తూ మాకు అనేకమైన ప్రైజెస్ రావటంలో కూడా అతని కృషి ఎంతైనా ఉందని చెప్పచ్చు. ఫైన్ ఆర్ట్స్ అసోసియేషన్ తరఫున అతనికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాజేష్, కంగ్రాచులేషన్స్. నీకు తెలుసు, నాట్యశాస్త్రంలో ఒక వాక్యం చెప్తారు, ఒక శ్లోకం. యత్ హస్తి భవతే తత్ చక్షుసి, యత్ చక్షుసి భవతే తత్ మనసే, యత్ మనసే భవతే తద్ భావ, యద్ భావా భవతి తత్ రస. రాజేష్, నీ చేతుల ద్వారా కని కనిపిస్తున్న భావ ప్రకటన, నీ నేత్రాల్లో ప్రతిఫలిస్తున్నటువంటి శ్రద్ధ, నీ మనసుతో నిండి నాట్యరూపంలో ఉప్పొంగిన భావం రసికల హృదయాలలో మధుర రసాన్ని ప్రసరింపజేస్తున్నది. నీ నాట్యశాస్త్ర కృషి, నీవు కలి నువ్వు చేస్తున్న శ్రమ, శ్రద్ధ, వినయం, పెద్దల పట్ల గౌరవం, కళ కళ పట్ల అంకిత భావం, ఇవన్నీ కలిసిన అందమైన కళాత్మక మాలిక. నీ నాట్యయోగానికి మా హృదయపూర్వక అభినందనలు. నీ సంస్కృతి ప్రయాణం ఇలాగే కొనసాగాలని, వెలసిల్లాలని కోరుకుంటున్నాం. నీకు మరొకసారి హిందూ కళాశాల యాజమాన్యం, హిందూ కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం, హిందూ కళాశాల లలిత కళా సమితి, హిందూ కళాశాల అధ్యాపక అధ్యాపకేతర బృందం, హిందూ కళాశాల విద్యార్థిని విద్యార్థులందరి తరఫున నీకు శుభాకాంక్షలు, శుభాశీస్సులు తెలియజేస్తున్నాం. శుభం భూయాత్.